ఇక్కడ కొమ్ము ఆంజనేయులు అనే బాధితులు ఎద్దుల గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. నిజ నిర్ధారణ కమిటీగా ఈరోజు బాధితుల దగ్గరన వాళ్ళ ఎందుకు చనిపోయిండు అనేటువంటి విషయం మీద నిర్ధా నిజ నిర్ధారణ కమిటీగా మేము కొన్ని విషయాలు తెలుసుకున్నాము. వాళ్ళు కొమ్ము ఆంజనేయులు ముగ్గురు అన్నదమ్ములు, ఆంజనేయులకి ఇద్దరు ఆడబిడ్డలు, ఒక కుటుంబానికి పెద్ద దిక్కుగా ఇక్కడ తను ఈరోజు లేని లోటు చాలా బాధాకరం. ఈ పురుగుల మందు తాగి చనిపోవడానికి కారణం ఏమంటే ఇక్కడనే ఎద్దుల ఏదులలో రిజర్వాయర్లో తనకు కొంత భూమి ఉంటే ఆ భూమికి ఇంకా పది గుంటల భూమికి పైసలు రావాల్సింది.
ఏదిలా.
అట్లా ఆ భూమికి పైసలు రానందుకు, తనకు నష్టపరిహారం రానందుకు అక్కడనే అదే పొలంలో తను పంట వేసుకున్నాడు. ఆ పంట వేసుకునే క్రమంలో రోజు అక్కడ రిజర్వాయర్లో టిప్పర్లు లారీలు తిరుగుతుంటే తనకి నష్టం జరుగుతుందని, అట్లా నష్టం జరగవద్దని తను ఎన్నోసార్లు హెచ్చరించినా కూడా ఇక్కడనే ఇదే గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి అక్కడ సబ్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నటువంటి క్రమంలో నీవేమిరా మాకు చెప్పేటివి అనేటువంటిది ఆయన ఎన్నోసార్లు ఎదురు తిరిగి నీవు చెప్పనీకి ఎంత అని, నీవెంత, నీ కులం ఎంత అనేటువంటి ధోరణితోటి మాట్లాడిండు. ఇదంతా మాట్లాడడానికే కారణము ఇక్కడ పొలిటికల్గా వార్డు నంబరు ఎక్కడ కొమ్ము ఆంజనేయులు ఉంటే అక్కడ తను గెలిచేటోడు. తనని ఎట్లా అయినా కానీ అంత ముందిస్తేనే నాకు రేపొద్దున ఈ ఎలక్షన్లో నాకు ఎదురు లేదా అనేటువంటి కుట్ర కుతంత్రాలు చేసి నీ అంతు చూస్తా అంటని ఎన్నోసార్లు హెచ్చరించిండు. అట్లా హెచ్చరించిన క్రమంలోనే ఆ పంటని నష్టం జరుగుతుందని సాకుతోటే ఈవెల్ల తాను కుట్రలు పన్ని ఈరోజు ఒక పెద్ద దిక్కుగా తనని ఈ కుటుంబానికి లేకుండా చేసిండు. అంటే బీసీలు కురువాళ్ళు అనేటువంటిది ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అంటే పొలిటికల్లో ఉండాలనుకుంటే రెడ్లు ఒక్కటే ఉండాలా, ఆ ఊరికొక్కడైనా కూడా మేము అధికారం చెలాయించాలి, వీళ్ళెంత ఈ కులం ఎంత మేము అనేటువంటి ఎందుకుండదు ఈ వ్యవస్థలో. మేము కూడా రాజ్యాంగ ప్రకారంగా ఎన్నో ఈరోజు అద్భుతాలు సృష్టించి అంటే మనిషి తనకి ఎన్నో ఒక బీద కుటుంబం నుంచి ఎంతో తను ఉన్నత శిఖరాలకి చెందవచ్చు, కానీ ఈ కులాన్ని నుంచి మాత్రము తను ఆ గెర్రె గీసిండ్రు, ఆ గెర్రె నుంచి బయటికి పోలేటువంటి పరిస్థితి ఉంది. అది ఎందుకుండదంటే కులం అనేది ఒక మనకి కట్టుబాట్లు పెట్టింది, గొర్రెలు కాయలే, పశువులు మేపుకునాలే, ఇవెల్ల ఎందుకుండవి? మేము కూడా మనుషులమే, మీతోటి మనుషులమే, మేము పొలిటికల్లో ఉంటే ఏమైంది అనేటువంటిది ఆంజనేయులు ఎన్నడూ కూడా తను నిస్వార్థంగా ప్రజల కోసము తను వార్డు మెంబర్గా ఉంటే తనకేమి బాధ? నీకు ప్రజలకి తను దగ్గరయ్యి రేపొద్దున నాకు ఈ పేరు లేకుండా పోతుంది అనేటువంటిది సాకుతోటే ఈరోజు ఆంజనేయుల్ని తనని మందు తాగేటువంటి ఉసిగొలిపిండు. ఇదంతా కారణంకి శ్రీనివాసరెడ్డి కారణం కాబట్టి శ్రీనివాసరెడ్డికి కఠినంగా శిక్షించాలని మేము కుల సమానత నిర్మూలన పోరాటగా పోరాట సమితిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ పెద్ద దిక్కు కుటుంబానికి లేడు కాబట్టి ఈ రేకుల ఇండ్లలో ఉండి మనం ఎంతకాలము గుడిసెలేసుకొని ఆ ప్రభుత్వానికి కూడా ఇక్కడ మేము ఒక గవర్నమెంట్కి ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్కే వేసినారు ఓట్లు, అందుకే వాళ్ళకి కూడా గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ అందాలని కుల సమానత నిర్మూలన పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే పెద్ద అమ్మాయికి కూడా ఇంటర్ కూడా చదివింది, ఆమెకు కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం కూడా రావాలి. ఆ అమ్మాయి వాళ్ళ భార్యకి, ఆంజనేయులు భార్యకి ఆమెకి ఎవరుండరు ఈరోజు చూసుకోనికే ఉండాలి కదా. అందుకే ఆమెకి గవర్నమెంట్ నుంచి పెద్ద బిడ్డకి ఉద్యోగం వస్తే చేదోడు వాదోడుగా బిడ్డ తల్లిని కూడా చూసుకుంటారు. కాబట్టి మేము ఈవేళ ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా శ్రీనివాసరెడ్డికి శిక్ష పడే వరకు కూడా కుల సమానత నిర్మూలన పోరాట సమితి బాధితులకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.